Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు మన బిఎన్ఆర్ Rabbit ఫామ్లో సున్నం చల్లటం జరుగుతుందండి. ఈ సున్నం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటంటే, ఈ సున్నం ఏంటంటే టాక్సిటీని కంట్రోల్ చేస్తుందండి. మన షెడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ క్రియేట్ అయినా కూడా ఆ కింద మనం చల్లటం వల్ల పొర లేకుండా చల్లుతాం కదా, దానివల్ల ఏంటంటే తేమ ఉన్న తేమ దాంట్లో కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ క్రియేట్ అవుతుంటాయి. కాబట్టి మనం ఈ చున్నం చల్లుకోవడం వల్ల అదంతా నివారించుకోవచ్చండి. అదేవిధంగా షెడ్లో ఫామ్ అయ్యే స్మెల్ కానీ, అంటే మనకి కుందేళ్ళు యూరిన్ పాస్ చేసినా లెట్రిన్ పాస్ చేసినా కూడా కొద్దిగా గొప్ప ఎంత మనం క్లీన్గా చేసినా కూడా కొంత గొప్ప స్మెల్ అనేది మనకి క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆ స్మెల్ని నివారించడానికి కూడా మనం ఈ యొక్క సున్నాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఈ సున్నం చాలామంది మాకు క్వశ్చన్ చేస్తూ ఉంటారండి, ఓన్లీ పొడి సున్నం చల్లాలా లేకపోతే దీంట్లో బ్లీచింగ్ లాంటిది ఏమైనా చ కలపాలనేసి అడుగుతూ ఉన్నారు. ఆ బ్లీచింగ్ లాంటిది అంటే మన రాబిట్స్కి వాడటానికి ఛాన్సెస్ లేవు. ఎందుకంటే ఆ బ్లీచింగ్ అనేది కొంచెం కండ్లు మంట, అది ఇన్ఫెక్టివ్గా ఉంటుందండి. ఈ సెన్సిటివ్ యానిమల్ కాబట్టి మన ర్యాబిట్ అనేది దానికి I infections లేకపోతే చర్మం పైన బొచ్చు ఊడిపోవడం ఇటువంటి చర్మ సమస్యలు రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయండి. మీరు చల్లాల్సింది ఓన్లీ పొడి చున్నం మాత్రమే. ఈ పొడి చున్నాన్ని మనం పొర అంటే మనకి పొర లేకోకుండా మనకి అంటే మామూలు ప్లేస్ లేకుండా పూర్తిగా మన ఈ చున్నంతో కప్పబడి పల్చగా చల్లుకుంటూ చల్లుకుంటూ షెడ్ అంతా కవర్ చేసుకున్నట్లయితే ఒక ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. షెడ్లో తేమ ఉన్న తేమనికి తేమను తొందరగా రిమూవ్ చేస్తుంది, మనకి స్మెల్ అనేది క్రియేట్ అవ్వదు. ఇన్ని రకాలుగా ఈ సున్నం అనేది పనిచేస్తుంది. అయితే మీరు ఎవరన్నా మీరు ఎవరన్నా ఇటువంటివి వాడుకోవాలంటే సలహాల మేరకునే వాడుకోండి. చాలామంది ఏంటంటే తెలియకుండా మేము బ్లీచింగ్ కలిపామండి, లేకపోతేనేమో ఇంకేదో కలిపామని చెప్తా ఉన్నారు. ఓన్లీ పొడి సున్నం మాత్రం కలుపుకుంటే సరిపోతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. చల్లే విధానం చూడండి, ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా మనం పొర లేకోకుండా మనం రాబిట్ ఫామ్లో ఈ చున్నాన్ని చల్లుకోవాల్సి ఉంటుందండి. మీకు ఉన్న అంటే మనకి షెడ్ పెద్దదవ్వచ్చు, చిన్నదవ్వచ్చు, దానికి తగ్గట్టుగా మీరు మీ యొక్క దగ్గరలో హార్డ్వేర్ షాపులలో మనకి ట్వంటీ కేజెస్ బ్యాగ్స్ ఉంటాయి, ఫైవ్ కేజెస్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకవేళ మీ షెడ్ పరిమాణాన్ని బట్టి మీకు ఎంతైతే ఒకసారి తెచ్చి వాడండి. మీకు ఒక్కసారి యూజ్ చేసినప్పుడు ఎన్ని కిలోలు పడుతుందో అన్ని కిలోలు మాత్రమే మీరు అంటే ఒకసారి తెచ్చుకోవచ్చు. లేకపోతే మీకు మీకు దగ్గరలో తెలిసిన షాప్స్ ఉంటేనేమో ఎప్పుడప్పుడు తెచ్చేసుకోవచ్చు. దూర ప్రాంతాల్లో అవైలబుల్గా ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఒక్కసారి ఒక బస్తా లేదా రెండు బస్తాలు తెచ్చి స్టాక్ పెట్టుకున్నట్టయితే మీకు సాలిన సంవత్సరం పాటుగా మీకు నిలవ ఉండే అవకాశం ఉంటుందండి. ఇట్లా చల్లుకొని మీరు చూసినట్టయితే ఇక్కడ తేమ ఉంది కదండి, ఇట్లా తేమలో కూడా మనకి ఎగ్స్ పెట్టే అవకాశం ఉంటుంది మన దోమలు, ఈగలు లాంటివి. అటువంటి వాటిని మనం సున్నం చల్లటం వల్ల ఏంటంటే అందులో ఎగ్స్ పెట్టిన వాటి యొక్క లార్వాలు ఉన్నా కూడా ఈ సున్నం చల్లటం వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైనా కొత్తగా ర్యాబిట్ ఫామ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే B N R rabbit farm, B N R farms Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు కొన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. Thanks for watching. Please subscribe my channel.